Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు వారు మనిషిగా బ్రతికిన దినాల్లో అనేక ఉపమానాలు వివరించారు. అందులో విత్తువాని ఉపమానం ఒకటి కలదు. కర్షకుడు విత్తనాలు జల్లడానికి వెళ్తున్నాడట. కర్షకుడు అనగా రైతు. అయితే కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయట, మరికొన్ని విత్తనాలు రాతి నేల మీద పడ్డాయట, మరికొన్ని విత్తనాలు ముండ్ల పొదల్లో పడ్డాయంట, మిగతా విత్తనాలు మంచి నేల మీద పడ్డాయంట. అవి ఎలా ఫలించాయో వివరించారు. మొట్టమొదట త్రోవ పక్కన పడిన విత్తనాలు వెంటనే కాకులైనా పక్షులైనా వచ్చి ఎత్తుకెళ్ళిపోతాయంట. తర్వాత రాతి నేల మీద పడిన విత్తనాలు, విత్తనం మొలకెత్తుతుంది కానీ చెమ్మ లేనందున ఆ మొక్క చచ్చిపోద్ది. తర్వాత ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు చక్కగా నేల ఉంటుంది కాబట్టి మొలకెత్తుతుంది, కానీ కొంచెం పెరిగాక ఆ ముళ్ళులు ఆ మొక్కల్ని అణిచివేయడం వలన ఆ మొక్కలు చచ్చిపోతాయి. తర్వాత మంచి నేలను పడిన విత్తనాలు సూర్యరశ్మి చక్కగా ఉంటుంది, నేల చక్కగా ఉంటుంది, చెమ్మ ఉంటుంది కాబట్టి బాగా మొలకెత్తుతాయట. దీన్ని మనుషులకు ఆపాదించి చాలా చక్కగా వివరించారు. మొట్టమొదట త్రోవ పక్కన పడిన విత్తనాలు అంటే అమ్మ బలవంతం చేసిందనో, నాన్న బలవంతం చేశారనో, పాస్టర్ గారు బలవంతం చేశారనో కొంతమంది చర్చికి వెళ్తూ ఉంటారు. అయితే వాళ్ళ హృదయంలో వాక్యం వినాలనే ఆలోచన లేదు కాబట్టి విన్న వాక్యాన్ని వెంటనే దుష్టుడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు. తర్వాత రాతి నేలను పడిన విత్తనాలు అయితే ఇవి మొదట మొలకెత్తుతాయి కానీ చెమ్మలేనందున చనిపోతాయి. అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే వచ్చి వాక్యం వింటారు కానీ దేవుని మీద విశ్వాసం ఉండదు. నిజంగానే ఇవన్నీ చేశారనే డౌట్ వాళ్ళలో ఉంటుంది కాబట్టి వాళ్ళ వాక్యం ఫలించదు. తర్వాత ముండ్ల పొదల్లో పడిన విత్తనం, ముండ్ల పొదల్లో పడిన విత్తనం మొదట మొలకెత్తుతుంది, కొంచెం పెద్దగా అవుతుంది. తర్వాత ముండ్ల పొదలు అడ్డేయడం వల్ల చితికిపోయి చచ్చిపోద్ది. అంటే వీళ్ళు చర్చికి వెళ్తారు, వాక్యం కూడా వింటారు, వాళ్ళకి వాక్యం అర్థం కూడా అవుతుంది. కానీ ఐహిక ఇచ్చలు అంటే ఈ లోక సంబంధమైన కోరికల్ని జయించలేక వాక్యం వాళ్ళని ఫలించదు. చివరిగా మంచి నేలను పడిన విత్తనాలు అంటే వాళ్ళు చర్చికి వెళ్తారు, వాక్యాన్ని వింటారు, వాక్యం అర్థం చేసుకుంటారు, వాక్యానుసారంగా వాళ్ళు నడుస్తారు కాబట్టి వాక్యం వాళ్ళు ఫలిస్తుంది. ఆలోచించండి, ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఎంతమంది మంచి నేలను పడిన విత్తనంలా ఉన్నారు? లేదా త్రోవ పక్కన పడిన విత్తనాల్లాగా, రాతి నేలను పడిన విత్తనాల్లాగా, ముండ్ల పొదల్లో పడిన విత్తనాల్లాగా ఉన్నారా? మిమ్మల్ని మీరే స్వపరీక్ష చేసుకోండి. దేవుడు బైబిల్ మనకి ఎందుకు ఇచ్చారో తెలుసా? మన యొక్క ప్రవర్తనని మనం సరి చేసుకొని ఈ లోకంలో ముందుకు సాగడానికి. యెహోవాను దొరుకు కాలమందే వెతుకుడి. సోషల్ మీడియా ద్వారా కూడా మనకు వాక్యం సమృద్ధిగా దొరుకుతుంది కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. విన్నవారందరిలో ఈ వాక్యం ఫలించునుగాక. ఆమేన్.